హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రజల కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా స్కీమ్స్ అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా. సో ఇప్పుడు మనకు ఇంకో 2 మంత్స్లో దసరా ఫెస్టివల్ అయితే రానుంది. సో ఈ పండగ సందర్భంగా ఇంకొక 2 స్కీమ్లు అయితే ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందండి. సో ఇది ఒక ఇంత ప్రజలకైతే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఏ స్కీమ్స్ అనేవి మనకు ప్రారంభం అవుతున్నాయి, ఏ స్కీమ్స్ మనకు అమల్లోకి వస్తున్నాయి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి అయితే మనకు ఒక్కొక్కటిగా అయితే అమలు చేస్తూ వస్తున్నారు కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఒక 2 స్కీమ్స్ పైన అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇంతకీ ఆ స్కీమ్స్ ఏంటనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి రైతు భరోసా. సో మనకు రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 15,000 అయితే ఇస్తామని చెప్పారు. సో ఇందులో వచ్చేసి మనకు మొదటి విడతగా 7,500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ స్కీమ్కి సంబంధించిన విధి విధానాలను అయితే రూపొందించడం జరుగుతుంది. సో మనకు ఇంకొక 1-2 మంత్స్లో అయితే దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రానుందండి. కాకపోతే ఈసారి మనకు రైతు భరోసా పైన కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉన్నాయి. సో ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ని బట్టి అయితే మనకు గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. బట్ ఏంటంటే మనకు ఇప్పుడు ఆగస్ట్ కాబట్టి ఇంకొక 1-2 మంత్స్లో మనకు ఇది రైతు భరోసా డబ్బులు కూడా ప్రతి ఒక్కరికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో వాళ్ళందరికైతే ఈ అమౌంట్ పట్టడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికైతే మళ్ళీ మనకు రైతులకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వనుంది ఇంకొక 1-2 మంత్స్లో. రీసెంట్గానే మనకు రుణమాఫీ చేసి చాలామంది రైతులకైతే సంతోషంగా ఉన్నారు. సో ఇప్పుడు ఇదే విధంగా మనకు ఈ రైతు భరోసా కూడా వస్తే ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ అండి. సో చాలామంది ఎవరైతే తెలంగాణ ప్రజలు ఉన్నారో సో ఈ ఇళ్ల పంపిణీ గురించి కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తుందా లేదా అనేసి. సో ఇప్పుడు దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా రూపొందించడం అయితే జరుగుతుందండి. సో ఈ 2 స్కీమ్స్ కూడా మనకు అక్టోబర్ నుంచి అయితే అమల్లోకి వస్తాయండి. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is all the information అండి. So thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో వన్స్ ఈ 2 స్కీమ్స్ గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.